శుభోదయం, అందరికీ నమస్కారం. సామాన్యంగా మనలో కొంతమందిని స్థితప్రజ్ఞుడు అని పిలుస్తూ ఉంటారు. మరి స్థితప్రజ్ఞుడు అని ఎవరిని పిలుస్తారు అనే జవాబు మనకు కావాలంటే శ్రీమద్భగవద్గీతలో రెండవ అధ్యాయం సాంఖ్య యోగంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునునికి, అర్జున నీవు స్థితప్రజ్ఞుడవు కమ్ము అన్నప్పుడు అర్జునుడు అంటే స్థితప్రజ్ఞుడు నేను కావాలంటే స్థితప్రజ్ఞుడని ఎవరినంటారు, అతనికున్న లక్షణాలేమి, మధుసూదన దయ ఉంచి నాపై దయ ఉంచి వివరించి చెప్పుము అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునునితో స్థితప్రజ్ఞుని గురించి ఈ రెండు శ్లోకములలో చక్కగా వివరిస్తాడు, వినండి. శ్రీ భగవాన్ ఉవాచ ప్రజాహతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేనాత్మనా ఆత్మన్యేనాత్మనా తుష్టుః స్థితప్రజ్ఞస్తదోచ్యతే స్థితప్రజ్ఞస్య దోచ్యతే. శ్రీ భగవానుడు అర్జునకు స్థితప్రజ్ఞుడంటే ఎవరు అని చెప్పడం. ఓ అర్జున, మనస్సునందరి కోరికలన్నీయు, బాగా విను, మనస్సునందరి కోరికలన్నీయు పూర్తిగా తొలగిపోయి తద్ తద్వారా అంటే ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైన వానిని, బాగా విను, ఆత్మ ద్వారా ఆత్మయందు సంతోషము పొందిన వాడిని అనగా పరమాత్మ సంయోగము వలన, ఆత్మ ద్వారా ఆత్మయందు అన్నప్పుడు పరమాత్మ ద్వారా పరమాత్మ సంయోగం వలన ఆత్మానందమును పొందిన వానిని స్థితప్రజ్ఞుడని అందురు. ఎవరైతే ఆత్మ సహాయంతో ఆత్మయందే ఆనందాన్ని పొందగలుగుతాడో ఆ పరమానందం పరమాత్మ సంయోగం వలన కలుగుతుంది ఆత్మానందం. అట్టి వాడిని, ఆత్మానందమును పొందిన వాడియే స్థితప్రజ్ఞుడని అంటారు. ఇంకా అర్థం కాలేదు మన వాడికి. ఇంకొక శ్లోకం.
దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగతస్పృహ వీతరాగభయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. స్థితధీర్మునిరుచ్యతే. ఇంకా ఎలాంటి వారిని వివరంగా చెప్తున్నా విను. స్థితప్రజ్ఞుడని అంటారో తెలుసుకో. దుఃఖములకు కృంగిపోని వాడును. చూడు, దుఃఖం వస్తే అయ్యో అయిపోయింది నా పని అని కృంగిపోని వాడును, సుఖములను సుఖములను కలిగినప్పుడు పొంగిపోని వాడును. సుఖాలు వచ్చినాయనుకో, సంపదలు వచ్చినాయనుకో, అబ్బో నా అంత లేని వాడు లేడని పొంగిపోతూ ఉంటారు. కాబట్టి దుఃఖములకు కుంగిపోరాదు, సుఖములకు పొంగిపోరాదు. ఆసక్తిని భయక్రోధములను, దేని మీద ఆసక్తి ఉండకూడదు, కోపం ఉండకూడదు. ఆ రే ఆసక్తిని కోపాన్ని వీడినటువంటి వాటిని, వాటికి దూరంగా ఉన్నటువంటి వాడిని అయినట్టి అటువంటి మననశీలుడు. చూడు, మననశీలుడు అంటే మునివర్యుడు, మునిశ్రేష్ఠుడు స్థితప్రజ్ఞుడనబడును. అలాంటి వ్యక్తిని స్థితప్రజ్ఞుడని పిలుస్తారు. కాబట్టి స్థితప్రజ్ఞుడు అన్నటువంటి వాడు శరీరం మీద ఆసక్తి ఉండకూడదు, ఎలాంటి కోరికలు ఉండకూడదు. ఆత్మయందే ఎప్పుడూ పరమాత్మను పొందుతూ పరమానందాన్ని పొందుతూ ఉండాలి. ఎలాంటి భయాన్ని కానీ, క్రోధాన్ని కానీ, లోభాన్ని కానీ హరిషడ్వాలను దగ్గరికి రానివ్వకుండా ఉండాలి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవడం, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవడం, ఇవన్నీ ఉన్నవాడు స్థితప్రజ్ఞుడు కాడు. కాబట్టి వీటన్నింటికీ దూరంగా ఉన్నటువంటి మునివర్యుడు మాత్రమే స్థితప్రజ్ఞుడని పిలువబడతాడు. శుభం భూయాత్.